Hi, good afternoon. ఈరోజు లంచ్ బాక్స్లోకి గోంగూర పులుసు కూర చేశాను. దాంట్లో కావాల్సినవి కడిగి పెట్టుకున్న గోంగూర, ఉల్లిపాయ ముక్కలు, కారము, ఉప్పు, పసుపు, పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. తర్వాత కమలా పళ్ళు పెట్టాను. ఆఫ్టర్నూను చక్రాల పిండి కలుపుకున్నాను. దీంట్లోకి ఒక కప్పు శనగపిండి, రెండు కప్పుల బియ్యం పిండి, ఉప్పు, కారము, వాము, నీళ్ళు ఇవన్నీ వేసుకొని కలిపి పెట్టుకోవాలి. తర్వాత చక్రాలు గిద్దెల్లోకి తీసుకొని ఇట్లా ఒత్తుకోవాలి. నూనె బాగా కాగాలి. కాగితే చక్రాలు బాగా వస్తాయి. నేను ఫస్ట్ టైం చేస్తున్నా ఇవి ఈ విధంగా. చక్రాలు బాగా వేగాలి. వేగితేనే కరకరలాడుతూ ఉంటాయి. రెండు వైపులా కా బాగా కాలాక గిన్నెలో తీసుకోవడమే. ఇదిగోండి, ఇలా వచ్చినాయి చక్రాలు. Please like, share and subscribe.